Welcome to prime time debate. Yeah, ముందుగా రాజ్ కుమార్ గారు, ఒక ఎమర్జెన్సీ పాలన నడుస్తోంది, ఇది ప్రజాపాలన కాదు, ఎమర్జెన్సీ పాలన, పోలీసుల రాజ్యం నడుస్తోంది అన్నది ప్రతిపక్షం ఆరోపిస్తోంది. ఇంకొకటి, ప్రతిపక్ష నాయకుల్ని అరెస్టు చేయడానికి ఎఫ్ఐఆర్లన్నీ గాంధీ భవన్లోనే సిద్ధమవుతున్నాయి, గాంధీ భవన్లో సిద్ధమైన తర్వాతనే వీళ్ళు అరెస్టులు చేస్తున్నారు, ఇంకా కూడా అరెస్టులు ఉంటాయి, ప్రశ్నించే గొంతులను తొక్కేస్తోంది ప్రభుత్వం అన్నది బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణ.
ముందుగా inews ప్రేక్షకులందరికీ శుభ సాయంకాలం. సరే, మొన్నటిదాకా కవిత గారు ఎక్కడున్నారో మనందరూ తెలిసిందే, తీహార్ జైల్లో ఉన్నారు. ఆమెకు ఆ పరిస్థితి చూసి పాపం ఇంటికి వచ్చినా కూడా ఆమెకు అందరు చుట్టూ పోలీసులే కనిపిస్తున్నట్టున్నారు. ఆమెకు ఒకదానికి రాష్ట్రం అంతా కర్ఫ్యూ పాలన కావచ్చు, పోలీసు రాజ్యం కనిపిస్తుందేమో తప్ప ఈరోజు ఏ ప్రజల దగ్గర కూడా పోలీసులు లేరు, ఎక్కడ కూడా నిర్బంధాలు లేవు, కంచెలు లేవు. అధికారం ఏదైతే ఈరోజు మంత్రులు స్వేచ్ఛగా మంత్రుల దగ్గరికి వెళ్ళి ప్రజలు వారి సమస్యలు చెప్పుకుంటున్నారు. మా యొక్క గాంధీ భవన్కి వచ్చి ప్రజలు సమస్యలు చెప్పుకున్నాడు. గతంలో కవిత గారు ఆత్మపరిశీలన చేసుకొని మాట్లాడాలి. గతంలో ముఖ్యమంత్రి గారిని కలిసే వీలు లేకుండే, ప్రజలు పక్కన సంగతి పక్కన పెడితే ఒక మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వెళ్ళి వారి బాధ ముఖ్యమంత్రి గారికి వారి యొక్క నియోజకవర్గ సమస్యలు విన్నవించుకుందామంటే ఆ రోజు పరిస్థితులు లేకుండే. బట్ ఈరోజు ఏందనంటే, ఈరోజు ఏదైతే 10 ఏళ్ళు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏదైతే ఈ యొక్క ఈ ప్రగతి భవన్లో కంచెలు కట్టుకొని ఏ విధంగా పరిపాలన చేసారో చూసినాం. అది కర్ఫ్యూ పాలన అంటే, అది పోలీసు రాజ్యం అంటే. ఈరోజు ఒకసారి ప్రజాభవన్ వెళ్ళి చూడండి, అక్కడ ఎంత స్వేచ్ఛగా ఉందో. చాలా
కానీ మీరు బయటికి చెప్తున్నారు ప్రతిపక్షాల సూచనలు మేము తీసుకుంటాం, ప్రతిపక్షాలు రావాలని. బట్ అదే ప్రతిపక్ష నాయకులు పోలీస్ స్టేషన్కి వెళ్తే కనీసం పోలీసులు పిటిషన్ తీసుకునేటువంటి పరిస్థితి లేకపోగా మా మీదనే ఉల్టా కేసులు బనాయించి పెడుతున్నారన్నది బీఆర్ఎస్ ఆరోపణ.
మంచి ప్రశ్న అడిగారు కౌశిక్ రెడ్డి గారిని. ఒకసారి మీరు నిన్న వారు ఏదైతే సిఐ గారితో ప్రవర్తించిన తీరు ఒకసారి చూడండి. ఒక ప్రజాప్రతినిధులు అధికారులు అని అంటే జోడెద్దులాగా ఇద్దరు కలిసి పరిపాలన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎట్లా బెదిరిస్తున్నాడు ఒక ప్రజాప్రతినిధి హుజురాబాద్ ఎమ్మెల్యే ఈ యొక్క కౌశిక్ రెడ్డి ప్రవర్తన చూసి ఈరోజు తెలంగాణ సమాజం అంతా కూడా ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే ఈ విధంగానా, ఒక అధికారిని ఈ విధంగా బెదిరిస్తాడా? ఏ విధంగా బెదిరిస్తున్నాడు? రేపు మేము అధికారంలోకి వస్తే మీ సంగతి చూసుకుంటాం, మీరు ఈరోజు మేము చెప్పినట్టు వినాలి, మేము అధికారంలోకి వచ్చేది మేమే అని ఒక రౌడీలాగా బెదిరిస్తుంటే కేసులు పెట్టకూడదా? అంటే వాళ్ళు ఏదంటే అది పడాలి. అలా కౌశిక్ రెడ్డి గారికి ఏదైనా అన్యాయం జరిగితే కౌశిక్ రెడ్డి గారు అధికారుల మీద అరవాల్సిన అవసరం లేదు. అంటే ఆయన ఏమనుకుంటున్నారు? ప్రతిరోజు ఏదో ఒక కౌశిక్ రెడ్డి గారిని చూడండి మీరు, ఈ ప్రభుత్వంలో ఏదో ఒక ఇష్యూ చేసి బీఆర్ఎస్ పార్టీలో హైలైట్ కావాలనుకున్నాడో, రాష్ట్రంలో ఆయన అందరికి గుర్తింపు రావాలనుకున్నాడో తెలియదు. రెండు అవకాశాలు ఉంటాయి, ఒకటి మంచి చేసి రావచ్చు, రెండు చెడు చేసి రావచ్చు. ఏదైతే ప్రజలందరూ చర్చించుకోవడానికి కౌశిక్ రెడ్డి గారు స్పష్టంగా ఈరోజు అరాచకాన్ని ఎన్నుకున్నారు కాబట్టి వారిని బరాబర్ కేసు పెట్టాల్సిందే, అందులో తప్పేం లేదు. ఈరోజు ఆయన ప్రజలకు సేవ చేస్తా అని చెప్పేసి ఎక్కడికో పోతే పోలీసులు అడ్డుకుంటలేరు, ఏదన్నా సమస్య మీద పోరాడతా అని పోతే పోలీసులు అడ్డుకుంటలేరు. సాక్షాత్ నిర్దాక్షిణ్యంగా పోలీస్ స్టేషన్ వెళ్ళి ఒక సిఐ గారిని బెదిరిస్తే అంటే అధికారులకే రక్షణ లేని, లేకపోతే ఈరోజు ప్రజలకే రక్షణ ఉంటుందండి? అధికారులను బెదిరిస్తే కేసులు పెట్టకుండా, అరెస్టులు చేయకుండా అవార్డులు ఇస్తారా కౌశిక్ రెడ్డికి?
సింపుల్ పిటిషన్ తీసుకుంటే ఇదంతా ఉండదు కదా మ్యాటర్. మీరు పిటిషన్ తీసుకోవడానికే అంత తాత్సారం చేస్తే ఖచ్చితంగా ఒక ప్రజాప్రతినిధిని నాకే ఇట్లాంటి వ్యవహారం, ఇట్లాంటి మర్యాదలు ఉంటే సామాన్య ప్రజలకేంటి అన్నది ఆ వర్షంలో ఆయన వర్షంలో అర్థం చేసుకోవచ్చు.
మీరు చూపెట్టండి కౌశిక్ రెడ్డి అంటే కౌశిక్ రెడ్డి గారు పోతే ఏం చేయాలి? బ్యాండ్లు కొట్టి లేకపోతే ఏదైనా పూలదండలే స్వాగతం చెప్పాలా? ప్రజాప్రతినిధి నాకు పోతేనే మర్యాద లేవు, నాకే పరిస్థితి ఉన్నదంటే అయినా ఒక్కసారి వీడియోలు మేము మీకు చూపెట్టమని చూపెడతా. సిఐ గారిని ఒక రౌడీలాగా గుండాలాగా బెదిరిస్తే ఆయనకు అవార్డులు ఇస్తారు, అరెస్టు చేయక? బరాబర్ అరెస్టులు చేయాల్సిందే. ఆ ప్లేస్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నా కూడా అరెస్ట్ చేయాలి. మేము కాంగ్రెస్ పార్టీ నాయకునిగా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ కాదు ఇక్కడ. అధికారులు అనే వాళ్ళు.
ఎందుకు వెంకటేశ్వర